రైతుల ఓట్లు కావాలి, కానీ వారి గోడు మనకు అక్కర్లేదు అన్న రీతిలో ఉంది మన రాయదుర్గంలోని రాజకీయ నాయకుల వ్యవహారం. వేసవిలోనూ లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి మిర్చి సాగు చేసిన మిరప రైతుల పరిస్థితి దయనీయంగా మారిన వారి గురించి ఆలోచించేంత తీరిక కూడా వారికి లేకపోవడం ఆశ్చర్యం. వారం వ్యవధిలోనే క్వింటాలు మిర్చి ధర 52,000 నుంచి 15,000 రూపాయలకు పతనం కావడం, బ్యాడిగి మిర్చి యార్డులో రైతుల నిరసన జ్వాలలు ఎగిసిపడడం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఉన్న ధరతో పంట అమ్ముకుంటే కూలి కూడా గిట్టుబాటు కాదని, గోడౌన్లలో దాచుకుందామంటే రూములు కూడా దొరకని దయనీయ పరిస్థితి నెలకొంది. ఒక రాయదుర్గం మండలంలోని వడ్రనూరు గ్రామంలోనే 100 మందికి పైగా రైతులు మిర్చి సాగు చేశారు. ఆరుగాలం కష్టపడి అద్భుతమైన పంట దిగుబడి సాధించారు. అయితే వాటిని ప్రస్తుత ధరతో అమ్ముకోలేక, దాచుకోలేక కళ్ళాల్లోనే పట్టలు కప్పి వదిలేసిన పరిస్థితి కంటనీరు తెప్పిస్తుంది. మరోవైపు చేయని తప్పుకు ఆ గ్రామానికి చెందిన నలుగురు యువ రైతులను కర్ణాటక పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లారు. 25 రోజులుగా హవేరీ జైలులో మగ్గిపోతున్న ఒక్కరంటే ఒక్క రాజకీయ నాయకుడు ఆ కుటుంబాల వైపు కన్నెత్తి చూడలేదు. మిర్చి రైతులకు ధైర్యం చెప్పి భరోసా ఇచ్చే నేత కూడా కరువయ్యాడు.
నా పేరు తిప్పేస్వామి, వడ్రనూరు గ్రామము, రాయదుర్గం మండలము. నేను 4 ఎకరాలు డబ్బి బ్యాడిగి పెట్టినాను. జనవరి ఫస్ట్ 3వ తారీఖు ఒక ఫస్ట్ కటింగ్ కోసినాను. అప్పుడు 30 బస్తాలు అయినాయి. 30 బస్తాలకు గాను అప్పుడు 52,000 రేటు పోయింది. మళ్ళీ నెక్స్ట్ కటింగ్ వచ్చేసి ఫిబ్రవరి 3వ తారీఖు వస్తే, ఫిబ్రవరి 3వ తారీఖు వస్తే బస్తాలు 40, 50 బస్తాలు వేసుకుపోయాను. ఆ రోజు మార్కెట్కి పోతే 15,000 అయింది క్వింటాలు. ఆ 15,000 అయింది క్వింటాల్కి మంచి కాయ క్వాలిటీగా 15,000 క్వింటాల్ అయిన దానికి మేము పెట్టలే, అమ్మలేపక ఏసీలో పెడదామని చూసి ఏసీలో వాళ్ళు జనవరి 15 తారీఖు చూస్తే 120 రూపాయలు, 130 రూపాయలు బస్తా చార్జ్ చేసేవాడు. 1 ఇయర్ వచ్చేసి ఇప్పుడు 300, 400 బస్తా కడుతున్నారు. ఆ ఏసీలో పెట్టే స్తోమత లేకుండా కూడా, స్తోమత పెట్టడానికి స్తోమత లేదు. ఇక్కడ అమ్ముదామంటే గిట్టుబాటు ధర లేదు. మనం పెట్టిన పెట్టుబడులకు వచ్చేసి వీళ్ళు ఇప్పుడు అయిన 15, 18,000 రేటుకి అమ్మితే మనకు పెట్టుబడులు కూడా రావు, కూలీలు కూడా రావు. ఇప్పుడు వచ్చేసి కూలీలు కూడా 250, 300 రూపాయలు కూలీ. ఇక ఎరువులు అంట, మందులు అంట, అవంటి చాలా పెట్టినాము. కానీ చాలా ఈసారి పంట ఏం బాగానే వచ్చింది, కానీ గిట్టుబాటు రేటు ధర లేక చాలా నష్టపోతున్నాము. ఇంకోటి ఏమంటే మన అనంతపురం జిల్లాలో ఉరవకొండ, విడపనకల్ ఏరియా, మన రాయదుర్గం ఏరియా, కళ్యాణదుర్గం ఏరియా ఎక్కువ బ్యాడీ పెడుతున్నాము. ఎక్కువ బ్యాడీ పండించేది మనమే, కానీ మనకి ఇక్కడ మార్కెట్ సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కువ బ్యాడీ మిర్చి పండించి ఎక్కడో కర్ణాటకలోని బ్యాడీ మిర్చి పండించే ఏరియా కాదు, ఏం కాదు, అక్కడికి తీసుకొని మనం అమ్ముకోవాలంటే చాలా కష్టమవుతుంది, ఛార్జ్ ఎక్కువ వస్తుంది మనకి. ఏమన్నా గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకొని ఎక్కడ మనకి ఇక్కడ బళ్ళారి కానీ, ఇక్కడ ఆంధ్రలో కానీ, ఇక్కడ అనంతపూర్ కానీ, మన రాయరం కానీ, ఉరవకొండ కానీ, గుంటకల్ కానీ ఎక్కడన్నా మనకు మార్కెట్ సౌకర్యం కల్పిస్తే ఇంకా బాగుంటుంది. లేదా దానికన్నా ఈ గవర్నమెంట్లు ఏమన్నా మనకి రైతులు ఆదుకోవాలంటే ఏదన్నా ఇట్లా గవర్నమెంటే కొనేటట్లు చూసుకోవాలి. ఏదన్నా ఒక రేట్ అయినా ఫిక్స్ చేసి రేట్ గవర్నమెంటే కొనేటట్లు చూడాలి. లేదంటే ఇప్పుడు ఎకరాకు వచ్చేసి 1.5 లక్షలు పెట్టుబడి పెట్టినాం మేము. కానీ మనకి ఇప్పుడు ఈ రేట్లు చూసుకుంటే ఎకరాకి 50,000 రావడం లేదు. మనకి 1,20,000 రూపాయలు మనకి నష్టం వస్తూ ఉంది.
వడ్రనూరులో ఎంతమంది పెట్టింటారు? ఎంత పంట ఎట్లా వచ్చింది?
వడ్రవనూరులో దాదాపు అంటే ఒక 100 మందికి పెట్టినారు. 100 మందికి పెట్టినా కానీ పంట ఏమో బాగానే వచ్చింది. పంట బాగా వచ్చింది. పంట బాగా వచ్చిందంటే దానికి పెట్టుబడి విచిత్రంగా పెట్టినాము. ఎందుకంటే రోజు మరి రోజు మందులు కొట్టినాము. మందు కొట్టేదానికి దూరికి దానిలో కాయలు కొమ్మలు ఇరిగిపోతాయని చెప్పేసి డ్రోన్ పెట్టించి కొట్టేసినాం. ఎకరాకి 400 రూపాయలు డ్రోన్ పెట్టించి డ్రోన్తో కొట్టేసినాం. పంట బాగా వచ్చింది. పంట బాగా వచ్చింది. చేతికి వచ్చిన తర్వాత ఈ దళారులు వాళ్ళు వీళ్ళంతా కుమ్మక్కయ్యి రేట్లు చాలా ఒక్క వారంలోనే సుమారుగా 50,000 ఉండేది 10,000 దింపినారు రేటు.
మీ ఊరోళ్ళు కొంతమంది రైతులు కూడా అరెస్ట్ చేసినారు బ్యాడ్.
ఇంకోటి ఏమంటే మనకు ఇంత పండించి మనం లక్షలు లక్షలు కష్టపడి రాత్రనక రయ్యనక పండించి నీళ్లు తక్కువ వస్తే అప్పటికప్పుడు జనరేటర్ తెచ్చిపెట్టి నీళ్ళు తక్కువ వస్తే వేరే వాళ్ళు నీళ్ళు తీసుకుని వేరే బోర్లు వేయించి బోర్లు పడకపోయినా కూడా అప్పులు చేసి వేయించినాం, అంతా చేసినాము. అక్కడ మార్కెట్కి వేసుకుపోయిన తర్వాత రేటు చాలా డౌన్ అయ్యని చెప్పేసి ఎవరో వేరే ఊరిలో చేసిండే వేరే ఊరిలో అల్లరి ముఖాలు ఆడ వచ్చి గలాట్ చేసిన దానికి అనవసరంగా మా ఊరిలో అసలు అక్కడ ఆ గలాట్లో పోలేదు. అక్కడ జరిగిన ధ్వంసానికి మాకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. ఆ అంగుడిలో అంగుడి నుంచి బయటకు రాకుండా కూడా తీసుకొని లోపల వేసినారు. లోపల వేసినా కూడా ఇప్పటికీ 25 రోజులు అయింది. ఒక్కరు కూడా ఏ రాజకీయ వ్యక్తి కానీ ఏ ఇక్కడ రైతు సంఘాలు కానీ ఎవరే కానీ పట్టించుకోలేదు. పోయి ఎట్టుంది మీరు ఎవరు వడ్రనూరు గ్రామంలో నలుగురు అబ్బాయిలు వేసుకున్నారంటే పోలీసు వాళ్ళు ఏమైంది ఏం కథను ఒక్కరు కూడా ఏ గవర్నమెంట్ రాలేదు, ఏ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రాలేదు, ఏ రైతు సంఘం రాలేదు, అడగలే పెట్టలేదు. అక్కడ వాళ్ళు తీసుకుని బ్యాడి నుంచి హావేరి జిల్లాకి వేసినారు. హావేరి జిల్లాలో సబ్ జైల్లో వేసినారు. వాళ్ళు నిలిపించడానికి మనకి శక్తి లేకుండా అయిపోయింది. చాలా కష్టం అనుభవిస్తున్నాం.
ఇప్పుడు ఇవేమి కుప్పలు ఇవన్నీ?
అవన్నీ మిర్చి కుప్పలే, బ్యాడి డబ్బీ రకము.
అంటే గోడౌన్ లేక
గోడౌన్ లేక గోడౌన్లో పెట్టడానికి 400 బస్తా ఆడుతున్నాం. కానీ 400 బస్తా పెడదామన్నా రూములు దొరకడం లేదు. ఏదైనా గవర్నమెంట్ ఏమైనా అది కూడా చేయాలి. ఇంకోటి ఏమంటే ఇంత పంట పండిస్తున్నాం కాబట్టి రాయరంలో మనకి ఏమైనా ఇట్లా ఏసీ గోడౌన్ కట్టించినా కూడా గవర్నమెంట్ మనకి రైతులకు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏమంటే ఈ గొడవల్లో మా ఊర్లో అనవసరంగా అమాయకులైనటువంటి నలుగురిని తీసుకుని అక్కడ వేసినారు. వాళ్ళు చాలా కష్టం అనుభవిస్తున్నారు. ఇంకా ఒకటి ఏమంటున్నారు, ఇంకా మా ఊర్లో 30 మంది ఉన్నారు, 30 మంది వేసుకుపోతామని చెప్పి అంటున్నారంట. దాని గురించి ఎవరు చర్య ఏం తీసుకోవడం లేదు. ఏ గవర్నమెంట్ కూడా వచ్చి ఏ నాయకులు కూడా వచ్చి ఎందుకు ఇట్లా వేసుకుపోతున్నారు అడగొద్దని చెప్పి మేము దాని గురించి ఏమైనా ఉంటే మేము హాజరు చేస్తాము అని చెప్పేవారు ఎవరు లేరు. ఎవరు ముందుకు రావడం లేదు. వాళ్ళు ఇట్లా వేసుకున్నారు కదా, 25 రోజులు 30 రోజులు అయింది, ఎవరైనా వచ్చి ఏమైనా అడదామని చెప్పి కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరు. మేమే మాకేం తెలియదు కాబట్టి కర్ణాటక రాష్ట్రం మా హావేరి జిల్లా మనకి ఎట్లా వచ్చాయి, మనం ఆంధ్ర ఇక్కడ మేము అమాయకులు రైతులు, మేము వాళ్ళు పోయి అడిగేదానికి మనకి ఏం తెలియడం లేదు, రావడం లేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉండే వాళ్ళు తీసుకు అటు వేసినారు అని చెప్పి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.